తోటపల్లిగూడూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, బీజేపీ నాయకులు అన్నం శ్రీనివాసులు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు ఎంపీడీఓ నారాయణ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులు అందరికీ వారి ఇంటి వద్దకే వెళ్లి సచివాలయం సిబ్బంది చేత పెన్షన్ పంపిణీ చేయాలని వారన్నారు. వాలంటీర్లను అడ్డం పెట్టుకుని గెలవాలని చూస్తున్న వైసీపీ ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. తోటపల్లిగూడూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, బీజేపీ నాయకులు అన్నం శ్రీనివాసులు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు ఎంపీడీఓ నారాయణ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులు అందరికీ వారి ఇంటి వద్దకే వెళ్లి సచివాలయం సిబ్బంది చేత పెన్షన్ పంపిణీ చేయాలని వారన్నారు. వాలంటీర్లను అడ్డం పెట్టుకుని గెలవాలని చూస్తున్న వైసీపీ ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మనం తోటపల్లిగూడూరు మండలంలోని సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లిగూడూరు మండలంలోని ఎండిఓ గారిని కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు ఈ యొక్క కాకి కబుర్లు చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన గురించి ప్రజలకి తెలియడం కోసం, ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టి ప్రజల్ని ఏ విధంగా హింసకు గురి చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు కళ్ళకు గట్టినా తెలుస్తుంది. దాని మీద మనం ఎండిఓ గారికి మన యొక్క వినతిపత్రం ఇచ్చి మనకు ప్రజలకు జరగాల్సినటువంటి మేలు గురించి వివరించడం జరిగింది. దీంట్లో భాగంగా చూస్తే నిమ్మగడ్డ రమేష్ గారు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా హక్కుల కోసం భారత రాజ్యాంగం ఆనాడు అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని యొక్క ముఖ్య ఉద్దేశాల ప్రకారం కోర్టుకెళ్లి నిమ్మగడ్డ రమేష్ గారు న్యాయస్థానానికి వివరించడం జరిగింది. దాని మీద సానుకూలంగా స్పందించి రాబోయేటటువంటి ఎన్నికల్లో ఈయన వాలంటరీ వ్యవస్థ అని చెప్పి పెట్టుకుని తన యొక్క పార్టీకి అండదండలుగా పెట్టుకున్నటువంటి వ్యవస్థని ఈ 4 రోజులు ఆపి తర్వాత మళ్ళా యథావిధిగా కొనసాగించుకోండి, వీళ్ళ వల్ల ప్రజల యొక్క హక్కులకి భంగం కలుగుతుందని చెప్పి కోర్టు న్యాయస్థానం మంచి నిర్ణయం తీసుకొని ప్రభుత్వాన్ని నడపమని చెప్పింది వ్యవస్థని. దాన్ని ఆసరాగా తీసుకొని దానికి ఈయనకి ఏదో అవమానం జరిగిపోయింది అనేటువంటి భావనకి లోగడి ఈరోజు అవ్వాతాతలు అని చెప్పి జరిగిపోయినటువంటి ఎన్నికల్లో ముద్దులు పెడుతూ మూతులు లాగుతూ జరిగినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వాళ్ళ మీద కక్ష కట్టి 3వ తారీఖు నాటి తారీఖు వచ్చినా కానీ ఈ రోజు వాళ్ళకి కనీసం వాళ్ళ అవసరాల నిమిత్తం కోసం వాళ్ళకి ఈరోజు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, ఒంటరి మహిళల యొక్క పెన్షన్లు ఇవన్నింటినీ ఈ రోజుకి ఇవ్వకుండా జాప్యం చేస్తూ చంద్రబాబు మీద ఆ యొక్క నిందని మోపడం సరైనటువంటి విధానం కాదు. నువ్వు ఈ రోజు నీకు చేత కావడం లేదు. ప్రభుత్వాన్ని నడపడం ఎలా, ప్రభుత్వ రంగాన్ని ఎలా నడపాలనేటువంటి విషయం 5 సంవత్సరాలైనా కానీ నీకు అర్థం కాలే. కేవలం కక్షలు, కార్పణ్యాలు, గ్రామాల్లో చిచ్చు పెట్టడాలు, కేవలం ఒక వైఎస్ఆర్సీపీ ఒక కార్యకర్తలాగా పనిచేయడం అన్నప్పుడు తప్ప వచ్చి అధికారులను కానీ వ్యవస్థనంతా కూడా ఈ విధంగా నడపడం చేయడం తప్పనిచ్చి నీకు ప్రజానీకాన్ని ప్రజా పరిపాలనలో నువ్వు పూర్తిగా విఫలమైపోయావు. ఈ విషయాన్ని మేము నీకు ఎన్నిసార్లు చెప్పినట్టుగా కానీ నువ్వు జ్ఞానోదయం అయ్యి ఈరోజు పరిపాలనని నువ్వు ఈరోజు తాత్కాలిక ముఖ్యమంత్రిగా కూడా పనిచేయలేనటువంటి వ్యవస్థకి వెళ్ళిపోయావు. దేని మేము Telugu Desam party, BJP party, Janasena party 3 పార్టీల యొక్క ఉమ్మడి ఎజెండాగా మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు, మీరు మారండి. ఈ రోజు నుంచైనా వాళ్ళకి ఈరోజు సాయంత్రంలోగా ఇవ్వవలసినటువంటి పెన్షన్లు ఇవ్వమని చెప్పి మేము ఈ పత్రికా విలేకరుల ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
పెన్షన్ల పంపిణీ విషయమై ఈ రాష్ట్ర ప్రభుత్వం మంచి వైఫల్యం చెందింది. ఈ పెన్షన్ల పంపిణీ విషయంలో రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఆట సాగిస్తూ ఉంది. ఇప్పుడు దాకా ప్రతి నెల వాలంటీర్ల చేత పంపిణీ చేశారు. ఇప్పుడు వాలంటీర్లని కోర్టు పక్కన ఉండమన్న తర్వాత రాజకీయ లబ్ధి సంపాదించుకోవాలని చెప్పేసి వారు ఈరోజు ఈ యొక్క నాటకాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రతి సచివాలయంలో 10 మంది సిబ్బంది ఈరోజు ఉన్నారు. ఒక్క రోజులో పంపిణీ చేసేటువంటి వ్యవస్థ ఈరోజు సచివాలయ సిబ్బందికి ఉంది. దీన్ని కేవలం రాజకీయ దురుద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆడుతూ ఉంది. కాబట్టి ఎన్డీఏ తరఫున తెలుగుదేశం, బీజేపీ, జనసేన తరఫున మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, వారికి బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తాం.